My Star Media. My Star Media.
Hi, hello, namaste. I'm Siddhu. Welcome to Siddhu's BB Talks on My Star Media. Immanuel Bigg Boss starting నుంచి సేఫ్ గేమ్ ఆడుతూనే ఉన్నాడు. మళ్ళా పక్క వాళ్ళని సేఫ్ గేమ్ ఆడుతున్నావు, సేఫ్ గేమ్ అవుతుందేమో అంటాడు. ఒకటి, ఎవరైనా సేఫ్ గేమ్ ఆడొచ్చు, అందరూ కూడా సేఫ్ గా ఉండడానికే, సేఫ్ గేమ్ ఆడడానికే వస్తారు Bigg Boss కి. బట్ పక్కోడిని నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు, సేఫ్ గేమ్ ఆడుతున్నావు అనకూడదు. కానీ అతను సేఫ్ గేమ్ ఆడుతూనే ఉంటాడు, ఎవరితోటి పెద్దగా పెట్టుకోడు, వాదనలు పెట్టుకోడు, అందరితో మంచిగుంటాడు. అతను మాత్రం మంచి అనిపించుకుంటాడు. ఆడియన్స్, మనలాంటి ఆడియన్స్ కూడా అబ్బో ఇమ్ము సూపర్ అనుకునేలాగా సేఫ్ గేమ్ ఆడతాడు. అతన్ని అందరం ఎక్కిచ్చేస్తాం. కానీ భరణి గారు ఎలిమినేట్ అయినప్పుడు అతని సేఫ్ గేమ్ బయటపడింది, స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ వెళ్ళిపోవాలి అనుకున్నాడు. అలాగే తనూజని టార్గెట్ చేశాడు. ఇప్పుడు తనూజ టాప్ లో ఉందేమో అని అతని అంచనా. ఆమెని కూడా భరణి లాగానే ఎల్లగొట్టేస్తే నాకు కొంచెం సేవ్ అవుతా అని అనుకుంటున్నాడు. కానీ ఆడియన్స్ కి అర్థమైపోయింది అతను సేఫ్ గేమర్, డబుల్ గేమ్ ఆడుతున్నాడు అని. హౌస్ లో ఆయన ఎంటర్టైనర్ అయితే కావచ్చు, కానీ ఆడియన్స్ కి అన్ని తెలిసిపోతాయి కదా. అందుకే లాస్ట్ టైం నాగార్జున గారు కూడా you are safe gamer అని ఖచ్చితంగా చెప్పారు, చెప్పాలి కూడా. ఎందుకంటే నామినేషన్స్ లో తనూజని నామినేట్ చేయాలి, ఆమెను ఏమైనా పాయింట్స్ పెట్టి అనాలి అనుకుంటే ఇమాన్యుయల్ అనొచ్చు కదా, కళ్యాణ్తో ఎందుకు కనిపించాలా? దాని గురించి సమర్థించుకోవడానికి నానా తిప్పలు పడ్డాడు, నానా తిప్పలు పడ్డాడు. ఈ వారం అతనే నామినేట్ చేశాడు. ఇక ఎలాగో బయటపడింది కదా అని. అంటే వాళ్ళు పోయి వీళ్ళని తిట్టాలి, వీళ్ళు పోయి వాళ్ళని తిట్టాలి, వీళ్ళు పోయి వాళ్ళని నామినేట్ చేయాలి, వీళ్ళు పోయి వాళ్ళని నామినేట్ చేయాలి, మధ్యలో నేను కూర్చొని సేఫ్ గేమ్ గా కూర్చొని ఎంటర్టైన్ చేయాలి, ఎంటర్టైన్ అవ్వాలి, ఎంటర్టైన్ చేయాలి అనుకుంటున్నాడు అనమాట. ఎన్నాళ్ళు దాచుకుంటారు భయ్, మ్యాటర్ బయటకు వచ్చేసింది కదా. సో అందుకని ఎలాగో రంగు తెలిసిపోయింది కదా అని ఇప్పుడు తనూజని డైరెక్ట్ గా నామినేట్ చేశాడు. మీకు ఎప్పుడైనా Immanuel safe game ఆడుతున్నట్టు అనిపించిందా? ఎక్కడైనా అనిపించిందా? నాకు చాలాసార్లు అనిపించింది, కానీ మీకు అనిపించిందా? అనిపిస్తే కామెంట్ చేయండి. ఎంత సేఫ్ గేమర్ అనేది కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి my star మీడియాని, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రకరకాల అప్డేట్స్, Bigg Boss అప్డేట్స్ తో పాటు రకరకాల ప్రోగ్రామ్స్, రకరకాల ఇన్ఫర్మేషన్స్, రకరకాల మ్యాటర్స్ my star మీడియాలో రాబోతున్నాయి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒపీనియన్ ఎప్పటికప్పుడు కామెంట్స్ చేస్తూ ఉండండి. కంపల్సరీ వీడియో లైక్ చేయండి. Thank you, thank you so much.